హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Sujatha Health Kitchen. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్ రెసిపీ డోక్లాలు రెండు రకాలు చేసుకున్నామండి. మొదట శనగపిండితో చేసుకునే dhokla చేసుకుందాం. రెండవది రవ్వతో రవ్వతో చేసుకునే dhokla చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నానండి, జల్లించి పెట్టుకున్నాను. బేకింగ్ సోడా, వంట సోడా, ఇంగువ, పసుపు, షుగరు, సాల్ట్ అండి, రెండు నిమ్మకాయలు, అల్లము, పచ్చిమిర్చి ఈక్వల్గా తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నానండి. ఆవాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్ అండి. ఈ కొబ్బరి మనం గార్నిష్ వాడుకుందాం. ఈ డోక్లాలు సాఫ్ట్గా స్పాంజ్లా ఉంటాయండి. బ్రేక్ఫాస్ట్కే కాకుండా మనం ఈవినింగ్ కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు వాటర్ పోసానండి. హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ముప్పావు స్పూన్ షుగర్ వేస్తున్నానండి. మనం కలర్ కోసం ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను చూడండి. ఒక స్పూన్ లెమన్ జ్యూస్ కూడా కలుపుతామండి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. శనగపప్పు తీసుకున్నాం, పిండి తీసుకున్నాం కదండి, ఈ శనగపిండి వేసేద్దాం. శనగపిండి వేసి మిక్సింగ్ చేసుకుందామండి. ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు మిక్సింగ్ చేసుకోవాలండి. దీంట్లో ఇంపార్టెంట్ మనం మిక్స్ మిక్సింగ్ చేసుకోవటమేనండి. ఒకే డైరెక్షన్లో చేసుకోవాలి. ఆల్రెడీ మనకి కేకులు చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, ఏ పోపు మనం కలిపినట్టు అటు ఇటు కలపకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకుంటూ ఉండాలి. అవసరమైతే ఇంకొన్ని వాటర్ పోసుకుందాం. వన్ అండ్ హాఫ్ కప్పు పిండికి ఒక కప్పు వరకు వాటర్ పట్టొచ్చండి. స్టవ్ ముట్టించి ఒక స్పూన్ ఆయిల్ హీట్ చేసుకుందామండి. మనం సాధారణంగా శనగపప్పు వేసి చేసే జంతికలు వాటికి మనం ఇలా ఆయిల్ కాసి పోస్తాం కదా, సేమ్ ప్రాసెస్ ఇక్కడ కూడా ఆయిల్ ఆయిల్ మరిగిపోయింది కదా, ఆయిల్ వేసేస్తున్నాను చూడండి. ఒక స్పూన్ ఆయిల్ వేసేస్తున్నాను. ఒకే direction seven to eight times వరకు మనం సెవెన్ టు ఎయిట్ మినిట్స్ బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఈ పిండి నానేలోపు మనం రవ్వ dhokla చేసుకుందామండి. ముందుగా ఈ రవ్వని మనం ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు ఉప్మా రవ్వని మిక్సీలో వేసుకొని రెండు సార్లు తిప్పుకుందాం.
ఇలా సన్నని రవ్వ వచ్చింది, మరీ పొడి పొడిగా చేసుకోవట్లేదు చూడండి. ఇలా సన్నని రవ్వలా చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందామండి. ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. కాస్త పుల్లటి పెరుగు తీసుకున్నాను నేను ఇక్కడ, అవసరమైతే మళ్ళీ వేసుకున్నాం. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్, అల్లము పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది ఒక వన్ స్పూన్ మిక్స్ చేసుకుందామండి. ఈ రవ్వ డోక్లాలు కర్ణాటక వాళ్ళు ఎక్కువ చేసుకుంటారండి. శనగపిండి డోక్లాలేమో మహారాష్ట్ర వాళ్ళు, గుజరాత్ వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు అన్ని ప్రాంతాల వాళ్ళు అందరూ అన్నీ తింటున్నాం కదా, మన హైదరాబాద్ కూడా వచ్చేసినాయండి. మనం టేస్ట్ చూస్తున్నాం కదా. సేమ్ శనగపిండి dhokla అలాగే నేను కూడా ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని కలిపేసుకుందాము. ఆయిల్ పోసుకుందాం. ఈ రవ్వ డోక్లాను కూడా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నామండి. టెన్ మినిట్స్ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేస్తున్నానండి. పావు స్పూన్ వంట సోడా. ఈ బేకింగ్ సోడా, వంట సోడా ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్ చేసుకోవాలండి. ఫ్రెష్ చేసుకుంటేనే స్పాంజ్లా ఉంటుంది. స్టవ్ ముట్టించి దీంట్లో ఇలా ఒక స్టాండ్ పెట్టానండి. ఇలా ఒక ప్లేట్ తీసుకున్నానండి నేను, కొంచెం లోతున్న ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేట్కి ఇలా ఆయిల్ రాసాను. ఆయిల్ రాసి పెట్టాను కదా, ఈ ప్లేట్ తీసుకున్నాం. వాటర్ మరిగాయి చూసారా. మనం ఈ ప్లేట్ను పెట్టుకుందాం, అంటే పిండి నింపుకున్న ప్లేట్ను పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మరగనిద్దామండి. ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. ఈ బ్యాటర్ కూడా ఇలా పొంగింది. రెండో స్టవ్ మీద మనం శనగపిండి dhokla చేసుకున్నామండి. స్టవ్ ముట్టించి ఇక నేను ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. ఈ కుక్కర్లో రెండు గ్లాసులు వాటర్ పోసి ఇలా స్టాండ్ వేసి పెట్టేసాను. ఈలోపు మనం ఈ పిండి మిక్సింగ్ చేసుకున్నామండి. ఇలాంటి పాన్ తీసుకొని ఒక one or two spoons oil వేసి ఆయిల్ ఇలా రాసి పెట్టుకుందామండి. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదండి, ఇది ఒక్క స్పూన్ వేస్తున్నాను స్పైసెస్ కోసం. బేకింగ్ సోడా చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. హాఫ్ ఓ పావు స్పూన్ వంట సోడా వేస్తున్నానండి. ఒకవేళ మీకు ఇవి రెండు అందుబాటులో లేకపోతే ఇనోవా ప్యాకెట్ ఉంటుంది కదండి, అది కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇంగువ ఒక్క చిటికెడు ఇంగువ వేస్తున్నాను. మిక్సింగ్ చేసుకోవాలండి మరోసారి. మనం ఆల్రెడీ వాటర్ హీట్ ఎక్కిస్తున్నాం కదా, వాటర్ హీట్ ఎక్కాలి. వన్ మినిట్ ముందు మాత్రమే మనం కలుపుకోవాలండి, మరీ ముందుగా కలుపుకుంటే స్పాంజ్గా రాదు. ఆయిల్ రాసి పెట్టుకున్న ప్యాన్లో వేసేద్దాం. నీళ్ళు మరిగాయి కదండి, దీన్ని ఒకసారి ట్యాప్ చేసుకొని పూర్తిగా నింపేసేయద్దండి, ఒక ముప్పా వరకు నింపుకుంటే సరిపోద్ది. దీన్ని పెట్టేద్దాం. దీనికి సేమ్ స్టాండ్ వేసి పెట్టానండి. నేను ఇక్కడ విజిల్ కానీ గ్యాస్ గట్టు కానీ పెట్టట్లేదు చూడండి. హైలో ఒక టెన్ మినిట్స్, తర్వాత సిమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోదండి. ఇవి రెండు ఉడికినాక రెండుకి కావాల్సిన పోపు పెట్టుకుందాం మనం. ఇది సోములు కూడా తినవచ్చండి, అంటే కార్తీక మాసం చేసేవాళ్ళే కాకుండా, అంటే ఉల్లిపాయ ఎల్లిపాయ మనం వాడలేదు, సో సోములు కూడా వాడుకోవచ్చు. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ తినవచ్చు. మనం అందరూ కార్తీక మాసం చేస్తున్నారా? కార్తీక మాసం దీపాలు పెట్టుకుంటున్నారా? కార్తీక మాసంలో పెట్టే స్థూల దీపాలతో పాటు మన ఆత్మజ్యోతి దీపాలు కూడా పెట్టుకొని శివ శివ పరమాత్మ యొక్క స్మరణ చేసుకొని గతి సద్గతి పొందుదామా? ఉడికిందేమో చూద్దామండి. తడి కాలేదు కదా, రవ dhokla ఉడికిపోయిందండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు దీనికి కావాల్సిన పోపు పెట్టుకుందాం మనం. ఒక ఐదు నిమిషాలు పక్కన పెడతామండి. ఈ శనగపిండి dhokla అయిందేమో చూద్దామా? ఇది కూడా అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచుదాం. ఈలోపు మనం రవ్వ dhokla కావాల్సిన పోపు పెట్టుకుందామండి. స్టవ్ ముట్టించి చిన్న పాన్ పెట్టాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఆవాలు చిట్టుపట్టు అన్నాక పచ్చిమిర్చి తరుగు, కొంచెం కరివేపాకు వేస్తున్నానండి, కొంచెం కొత్తిమీర. అంతేనండి, దీని పోపు అయిపోయింది. ఈ పోపుని ఇలా ఒక బౌల్లో తీసుకుందామండి. ఈ రవ్వ డోక్లాని కట్ చేసుకుందాం. మనం సిద్ధంగా పెట్టుకున్న పోపుని ఇందులో దీనిపైన వేసేద్దామండి. ఇవి పక్కన ఉంచుకున్నామండి. శనగపిండి డోక్లాని చూద్దామా? శనగపిండి dhokla కూడా ఉడికిపోయిందండి. ఒక ప్లేట్లో ఈ డోక్లాని రివర్స్ చేసుకుందాం. కొంచెం చల్లారనిద్దామండి. దీనికి కావాల్సిన పోపు సిద్ధం చేసుకుందాం మనం. ఈ శనగపిండికి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేయాలండి. ఒక టూ స్పూన్స్ వరకు మనం ఆయిల్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూను ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు చిట్టుపట్టు అంటున్నాయి కదండి, ఎండుమిర్చి తుంచేద్దాం. పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. ఒక రెండు చిటికెలు, ఆల్రెడీ మనం శనగపిండిలో వేసుకున్నాం కదండి, ఒక రెండు చిటికెలు ఇంగువ. ఒక హాఫ్ కప్పు వాటర్ పోస్తున్నానండి. వాటర్ మరిగాక ఒక రెండు స్పూన్ల వరకు షుగర్ వేస్తున్నానండి. స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు ముప్పావు స్పూన్ కప్పు వరకు వేసుకోవచ్చు. మరి మా ఇంట్లో అంత ఎక్కువ ఇష్టం ఉండదండి, రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. చల్లారిపోయిందండి. చూసారా ఎలా వచ్చిందో, స్పాంజ్లా వచ్చింది కదా. దీన్ని కట్ చేసుకుందామండి. సైజ్ అనేది మీ ఇష్టం అండి. చెప్పుకున్నాం కదా మనం, కావాలంటే ఇడ్లీ స్టాండ్లో కూడా పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకున్నాం కదండి, ఈ పోపుని వేసేద్దాం, ఈ ముక్కల మీద వేసేస్తాం. ఈ జ్యూస్ అంటే మనం షుగర్ కూడా వేసుకున్నాం కదా, వేసాక ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తామండి. ఈ టూ మినిట్స్ లోపల పీల్ చేసుకుంటుంది.
రవ్వ dhokla సూపర్గా ఉందండి. శనగపిండి dhokla కూడా సూపర్గా ఉందండి. మీరు అర్జెంటుగా చేసేసుకోండి. ఈ టేస్ట్ని చూసి చూడండి మీరు కూడాను. దేని టేస్ట్ దానిదేనండి. మీరు చేసుకోండి, మీకు తప్పకుండా నచ్చుతాయి అనుకుంటున్నానండి నేను. ఈ కార్తీక మాసంలో మీరు ట్రై చేసి స్వాముల వారికి కూడా పెట్టండి. అంటే అయ్యప్ప స్వాములు నన్ను యాక్చువల్గా ఈ రెసిపీ చేయమని నన్ను అయ్యప్ప స్వాములు రిక్వెస్ట్ చేశారండి, వాళ్ళ కోసం కూడా చేశాను. మీరు టేస్ట్ చేయండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో టేస్టీ అండ్ హెల్దీ వంటకంతో మీట్ అవుదామండి. Thank you watching for my video. Bye అండి.